సంగారెడ్డి జిల్లా ఆందోలు గ్రామానికి చెందిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన యాభై ఏడు ఎకరాల భూమి ఫోర్జరీ కేసును జోగిపేట పోలీసులు ఛేదించారు పథకం ప్రకారం భూమిని అగ్రిమెంట్ పేరుతో టొకారా వేయాలని చూసిన ముగ్గురి కేటిగాల బండాలని సిఐ అనిల్ కుమార్ వివరించారు సైబరాబాద్ ఐజీగా ఐజీగా విధులు నిర్వహించిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన నరసింహారెడ్డి బాలకృష్ణారెడ్డి అంజమ్మ అనే నలుగురు పట్టాదారులకు చెందిన ఆందోలు గ్రామంలోని యాభై ఏడు ఎకరాల భూమికి సంజీవ రెడ్డి అనే కేటగాడు వంద రూపాయల బాండ్పై ఇరవై రెండు కోట్లకు అగ్రిమెంట్ చేసుకున్నట్లు పట్టాదారుల సంతకాలు ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్ తయారు చేశారన్నారు సంజీవ రెడ్డి అతని అనుచరులు ఈ తతంగానికి తెరలైపారన్నారు పట్టాదారుడు నరసింహారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ముగ్గురు కీటకాలను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్ రెడ్డి అంటే రవీందర్ వచ్చేసి సంజీవ్ రెడ్డి దురుద్దేశంతో ఒక యాభై ఏడు ఎకరాల భూమిని ఫేక్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది క్రియేట్ చేసి ఇరవై రెండు కోట్ల ఇర ఇరవై మూడు లక్షలకు దీన్ని చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో వేరే ఇంకొక వ్యక్తికి అమ్మి లాభ పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోర్జరీ కేసు మన దగ్గర మొన్న సిక్స్త్ రోజు రిపోర్ట్ అయింది దీనికి సంబంధించి కంప్లైంట్ షేరి నర్సింహారెడ్డి అందులో గ్రామస్తుడు ఇతను ప్లస్ ఇతనికి పాలులైన అయిన వీళ్ళ బ్రదర్ బాలకృష్ణారెడ్డి మరియు అంజమ్మ అని వాళ్ళ వద్దిన ఇంకొక శేరి ప్రభాకర్ రెడ్డి అని చెప్పని ఈసారి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఈ ఈసారికు సంబంధించింది కూడా ఒక ముప్పై రెండు ఎకరాలు ఉంది సో అందరితో కలిపి టోటల్గా యాభై యాభై ఏడు ఎకరాలు అయితే వీళ్ళు ఈ యొక్క భూమిని అమ్ముదామని ఆలోచనలో వీళ్ళు వీళ్ళ పట్టా పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని వాళ్ళ తెలుసుకోవడానికి వాళ్ళకి వీళ్ళకి వాట్సాప్లో షేర్ చేయడం జరిగింది ఈవెన్ వాళ్ళ ఆధార్ కార్డు సార్ అయితే ఇవి అట్లా షేర్ చేస్తూ షేర్ చేస్తూ అట్లా సర్కులేషన్లో భాగంగా ఇది నారాయణపేట్కు చెందిన ఒక రవీందర్ అనే వ్యక్తికి వాట్సాప్ ద్వారా పేరు రవీందర్ ప్లస్ సుధాకర్ అనే వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ మీడియేటర్ చేస్తూ ఇందులో ఉంటారు ఈ ఉంటారు అయితే ఈ ఎవరైతే మన ఈ సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి ర్యాకల్ విలేజ్ నారాయణపేట్ మండలి ఇతను కూడా రియల్ ఎస్టేట్ ప్లస్ పొలిటికల్ చేసుకుంటూ ఉంటాడు ఇతను కూడా చాలామంది దగ్గర ఈ మీడియట్ ఉంటారు కదా బ్రోకరేజ్ చేస్తూ లాభం పొందుకుంటూ కొంతమంది దగ్గర అప్లెట్లా పైసలు తీసుకున్న ప్రకరేజ్ కూడా ఉన్నాయి కదా అయితే ఇందులో భాగంగా వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారంటే అవి ఏదైతే ఈ పట్టా పుస్తకాలు జిరాక్స్ ప్రింట్ తీపిచ్చి ఆ తర్వాత వీళ్ళ ఆధార్ కార్డు కూడా ప్రింట్ తీసుకొని వాటిని ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది ఒకటి బాండ్ హండ్రెడ్ రూపీస్ బాండ్ అనేది ఒకటి అక్కడ మన ఇక్కడ నారాయణ కోకిల టైప్ ఇన్స్టిట్యూట్లో ఇవి పర్చేజ్ చేసుకొని అక్కడ టైప్ చేయించి పింట్ తీసి దాంట్లో ఈ ఎవరైతే ఈ అసలు మూ యజమానులు ఉన్నారో ఎవరు మన నరసింహరెడ్డి బాలకృష్ణారెడ్డి అంజమ్మ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులకు వీళ్ళు ఒక ఎకరం ముప్పై తొమ్మిది లక్షలు చొప్పున ఈ సంజయ్ రెడ్డి అంటే ఆయన అగ్రిమెంట్ సేల్ ఫస్ట్ ఈయన వాళ్ళ ఓనర్ల దగ్గరికి వెళ్ళి ఈయన అగ్రిమెంట్ సేల్ చేసుకొని అందులో భాగంగా ఒక రెండు కోట్ల రూపాయలు ఆ యజమానులకు ఇచ్చినట్టుగా క్యాష్ రిసిప్ట్ కూడా వాళ్ళు చేసినారు తీసుకున్నారు ఇది ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో అమ్మిన వారి సంతకాలు కూడా ఈయన ఎవరు మన సంజయ్ రెడ్డి అంటే ఆయన వాళ్ళ సంతకాలు కూడా పోర్జీలు చేసినారు ఈవెన్ మన ప్రభాకర్ రెడ్డి సార్ పేరు కూడా ఈ ప్రభాకర్ రెడ్డి అన్న పేరు రాసి నరసింహరెడ్డి గారు పేరు పెట్టి రాసి వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు చేసుకొని ఈ సుధాకర్ అనే వ్యక్తికి అనే వ్యక్తి పరిచయం ఆ ఎల్ఏకు యాదగిరిరెడ్డి అనే ఒక బిల్డర్ పరిచయం ఆ బిల్డర్కు ఇట్లా ఇట్లా పలానా దగ్గర ఒక గిద్ద జాగా ఉన్నది మరి మీరు ఏమైనా తీసుకునే ఆలోచన ఉన్నా మనకు తెలిసిన పార్టీ ఉన్నదని చెప్పి వాళ్ళతోటి డిస్కషన్ చేస్తే సరే ఒకసారి రమ్మా అని చెప్పానంటే వీళ్ళు ఎవరు సంజీవ్ రెడ్డి సుధాకర్ రవీందర్ అనే వ్యక్తులు వీళ్ళు రెడ్డి ఆఫీస్కు గాజుల రామారాం మహాదేవపురంలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క ఫేక్ అగ్రిమెంట్ సేల్ చూపించి జాగా ఉన్నది మేము ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఎకరానికి మేము అగ్రిమెంట్ చేస్తున్నాము మీకు ఒక లక్ష లాభం చొప్పున మీకు అది సేల్ చేస్తాము మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని అంటే ఆయన ఈ అగ్రిమెంట్ సేల్ చూసి నిజమైనది అనుకొని నమ్మి సరే మేము తీసుకుంటామని వాళ్ళు ఓవరాల్గా ఫార్టీ ల్యాక్స్ ఒక ఎకరం చొప్పున వాళ్ళు అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు ఏం చేసినారు ఈ యొక్క యాల్గిరిరెడ్డి ఫ్రెండ్ వాసుదేవరెడ్డి అకౌంట్ నుంచి పదకొండు లక్షల రూపాయలు ఈ సంజీవ్ రెడ్డి అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తారు అంటే ఇది యాక్చువల్గా మనీ ఎగ్జిక్యూట్ అనేది మే థర్డ్ అయింది జూన్ థర్డ్ జూలై థర్డ్ టూ మంత్స్ దాటిపోయింది వీళ్ళు వాళ్ళు లేరు చనిపోయినారు అట్లా ఇట్లా కూడా పొలాం చేసుకుంటే దాన్ని పొలాన్ని చేస్తున్నారు ఈ యాదగిరి అంటే అయినా ఇక లాభం లేదు వీళ్ళు ఏది చేస్తున్నారు అని చెప్పని వీళ్ళు అందులో ఆందోళన పేరు ఉంది అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు ఇక్కడికి వచ్చి పలానా ఈ పేర్లు ఎవరు వాళ్ళ జాగలు ఎక్కడ ఉన్నాయన్న వెరిఫై చేస్తున్న క్రమంలో ఒక లోకల్ ఒక వ్యక్తి ఇట్లా వాళ్ళకి ఇట్లా ఇట్లా జాగాలు ఉన్నాయని చెప్పి అక్కడ పోయి చూస్తున్నప్పుడు ఈ నర్సింగ్ గారిని ఎవరైతే పోండి అంటున్నాడు ఇది మా భూమిలోనే మీరు ఎవరు ఇక్కడ వచ్చి ఇది చూస్తున్నారు అని చెప్పని వాళ్ళని క్వశ్చన్ చేసినాడు క్వశ్చన్ చేస్తే లేదు ఇది మాకు ఇట్లా మా దగ్గర ఒక అగ్రిమెంట్ సేల్ వ్యక్తి మా దగ్గర చూపించినాడు అని చెప్పి ఒకటి అగ్రిమెంట్ సేల్ ఒకటి జిరాక్స్ వాళ్ళని చూపించాడు జిరాక్స్ చూపిస్తే లేదా ఇది మేము ఎవరు కమ్మలేదు మేము ఈ సంతకాలు మాది కాదు కదా మీరు ఎట్లా ఇది చేస్తారు ఇది ఫేక్ ఉన్నదని చెప్పని ఈ విషయము డైరెక్ట్ ఎస్బీఆర్ నోటీస్ పోయింది దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసి సంజయ్ రెడ్డిని కస్టడీలో తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తే ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వీళ్ళు చేసినారో ఇది ఒకటి మనకు రికవర్ చేయడం జరిగింది ఇది అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వాళ్ళు ఎవరు మన గోపాలకృష్ణారెడ్డి లక్ష్మారెడ్డి అంజమ్మ ప్రభాకర్ రెడ్డి అనే ఒక నలుగురు వ్యక్తుల నుంచి సంజీవ్ రెడ్డి అనే ఎంతైనా ఇక్కడ బొజ్జ సంజీవ్ రెడ్డి సన్ ఆఫ్ లక్ష్మారెడ్డి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది వీళ్ళు అగ్రిమెంట్ సేల్ చేసుకున్నాడు ఇందులో ఒక ముప్పై తొమ్మిది లక్షల చొప్పున ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షల చొప్పున వీళ్ళు టోటల్ ట్వంటీ టూ క్రోర్స్ ట్వంటీ త్రీ లాక్స్ సంబంధించిన అగ్రిమెంట్ సేల్ ఇది వీళ్ళ సంతకాలు కూడా వీళ్ళు పూర్జలు చేసినారు ఇందులో ఎవరైతే మనకు ఈ సుధాకర్ అనే చెప్తున్నాడో అతను విట్నెస్ సాక్షి విట్నెస్ సంతకాలు పెట్టినాడు రిమైనింగ్ అన్ని కూడా మనకి సంజీవ్ రెడ్డి ఇలా పేర్ల సంతకాలు కూడా ఆయన సంతకము ప్లస్ నీ ఒకటే పెన్ను ఒకటే చిన్న పెట్టినాడు ఇది క్యాష్ రిసిప్ట్ ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి నేను రెండు కోట్లు ఇచ్చి అగ్రిమెంట్ సేల్ చేసుకున్నా అనేది టూ క్లెట్ రూపాయలకు సంబంధించిన క్యాష్ రిసిప్ట్ ఇది ఇది ఫేక్ ఓనర్లకు ఇది తెలియదు ఇది ఓనర్లకు తెలియకుండానే ఒక ఫేక్ అగ్రిమెంట్ సేల్ క్రియేట్ చేసి వాళ్ళని ఎవరైతే యాదిరిడ్డి అంటోళ్ళు ఉన్నారో వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో ఓనర్లకి అకౌంట్ దీంట్లో ముగ్గురు ఉన్నట్టు మనం ఇన్వెస్టిగేషన్ లో అవుట్ చేస్తున్నాము ఆ ముగ్గురిని కూడా ఈ రోజు అరెస్ట్ చేస్తాము ఫోర్ ప్రొడ్యూస్ చేస్తాము